నమస్తే, welcome to G News People's Voice స్వాగతం. నేను మీ శైలజ. ఇక మొన్న జరిగినటువంటి ఏపీ ఎలక్షన్ల ఎన్నికల ఫలితాలపై మనతో విశ్లేషించడానికి ఉన్నారు చీఫ్ జర్నలిస్ట్ రామ్మోహన్ గారు. హలో సార్, ఎలా ఉన్నారు sir?
నమస్తే మేడం. Very nice madam.
So చెప్పండి సార్, ఇంకా మొన్న ఎలక్షన్లు అయితే చూస్తూనే ఉన్నాము, పార్లమెంటు ఎలక్షన్లు అయితే ముందు అక్కడ మన ఏపీని తీసుకున్నట్లయితే కనుక పార్లమెంటు అండ్ అసెంబ్లీ రెండు పోటీలు జరిగాయి. సో ఐదేండ్ల పరిపాలనలో అంటే ఎన్నో సంక్షేమ పథకాలతో ప్రజల్లోకి వెళ్ళినప్పటికీ భారీ మెజారిటీ కాదు కదా, కనీసం ఆపోజిషన్ మెజారిటీ కూడా తెచ్చుకోలేకపోయింది వైసీపీ. సో దీనికి గల కారణాలు ఏమంటారు?
దీనికి ప్రధాన కారణాలు ఏంటంటే మేడం, జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పరిపాలనలో వారికి వచ్చినటువంటి ఓటింగ్ శాతాన్ని thirty five to thirty six percent వాళ్ళకు ఓట్ షేర్ అయ్యింది. Fifty three to fifty four percent N D A అలయన్స్కి vote share అయ్యింది. ఈ ఓట్ షేరింగ్ని చూసినట్టు అయితే జగన్మోహన్ రెడ్డి ఘోర వైఫల్యానికి ప్రధాన కారణాలు మనం ఆలోచిస్తే, ఒకటి, అతను ప్రజాస్వామ్యాన్ని విధ్వంసం చేశాడు.
ఓకే
ప్రజాస్వామ్యం కూని జరిగింది అక్కడ. మరోపక్క ఆర్థిక విధ్వంసం జరిగింది.
ఓకే
మూడోది వచ్చేసి వేధింపులు, ఫ్యాక్షనిస్ట్ తర వేధింపులు ప్రతిపక్షాల మీద, అధికారుల మీద జరిగినాయి. ఆయనను చూసి వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు వాళ్ళు అదే బాటలో ఏదో వెళ్ళడం జరిగింది.
వెళ్ళడం
ఇవి అన్నీ ఒకటి ప్రధాన కారణాలు. దీంతో పాటు వాళ్ళు నవరత్నాలను నమ్ముకున్నారు.
ఓకే
నవరత్నాలను నమ్ముకోవడం అంటే మేము ఇచ్చేవాళ్ళము, మీరు ఓట్లు వేసేవాళ్ళు, మేము పరిపాలిస్తాము, మీరు మా కింద బానిసలుగా ఉండాలి అన్న ధోరణిలో ఆయన పరిపాలన ఏదైతే కొనసాగిందో, అన్ని సంక్షేమ పథకాలు చేపట్టి రెండు రెండున్నర లక్షల కోట్ల రూపాయలు ప్రజలకు దారదత్తం చేసినప్పటికి కూడా వాళ్ళ ఘోర వైఫల్యం చెందడానికి ఇలాంటివి ఇంకా అనేకమైన కారణాలు ఉంటాయి.
ఓకే
ఉదాహరణకు చెప్పాలంటే ఒక చంద్ర ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడుని అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం, కక్ష సాధింపులు, దాంతోపాటు డాక్టర్స్ని, సుధాకర్ అనే ఒక ఎస్సీ డాక్టర్ని వాళ్ళని వేధించడము, ఇలా అనేక అనేక రకాలుగా ఒక పక్క సొంత బాబాయ్ విషయంలో కూడా వివాదాస్పదంగా అతను అతని ఫ్యామిలీ ఉండడము, ఇవన్నీ అనేక కారణాలు అన్నమాట.
అరెస్ట్ చేయడమే. అవును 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 వివేక హత్య కేసు.
ఈ ఈ ఫ్యాక్టర్స్ కూడా అన్నీ కలిసి రావడము, దాంతోపాటు ఎంత ఎంత కష్టపడి ప్రజల ఆదరాభిమానంతో ఆయన అధికారంలోకి వచ్చాడో అంత అంత స్పష్టంగా ప్రజల తిరస్కరణకు గురైపోయాడు అతను.
తిరస్కరించారు. అవును.
ఒకటి.
అవును.
నెక్స్ట్ మనకి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టారు. ఎన్డీఏ అలయన్స్తో ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు వాళ్ళ అదృష్టం, ఆంధ్రప్రదేశ్ అదృష్టం అనుకోవాలి, లేదనుకుంటే ఆంధ్ర ప్రజల అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే ఊహించినటువంటి పరిణామాలు దేశ రాష్ట్ర రాజకీయాల్లో జరిగిపోయినాయి.
అవును.
ఎందుకంటే అక్కడ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ పోషించినటువంటి కీలకమైన పాత్ర, పదేళ్ళు అతను ఒక జన సైనికునిగా జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్లడంలో అతను పడ్డ శ్రమకి ప్రజలు ఖచ్చితంగా వాళ్లకు భారీ మెజారిటీ కాకుండా అతను అతనికి ఉన్న కూటమిలో అతనికి ఇచ్చిన సీట్లను గెలవడం దేశవ్యాప్తంగా చర్చనీయాంశము.
భారీ మెజారిటీ కూడా ఇవ్వడం జరిగింది.
అతను పడ్డ శ్రమ తగ్గు తగ్గట్టుగా ప్రజలు గుర్తించి అతన్ని ఆదరించారు పార్టీని. ఇప్పుడు జనసేన కూడా కీ రోల్ ఉంటుంది తెలంగాణ మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో. అలాగే చంద్రబాబు నాయుడు కూడా పవన్ కళ్యాణ్కి ఆ రకమైనటువంటి గౌరవం ఇచ్చే అవకాశాలే మనకు కనబడుతున్నాయి. ముఖ్యంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముందున్నటువంటి అనేక సవాళ్ళు ఉన్నాయి. ఎందుకంటే ఈ నెల జీతాలు ఇవ్వడానికి కూడా డబ్బులు లేవు.
ఓకే.
అలాంటి పరిస్థితిలో రాష్ట్రం ఉంది అక్కడ. రెండోది రాజధాని ఇంకా నిర్మాణం కాలేదు. రెండు.
అవును.
మూడోది ఈ చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమి ద్వారా కూడా ముఖ్యంగా ఈ చంద్రబాబు నాయుడు కూడా అనేక సంక్షేమ పథకాలు కూడా అమలు చేస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. ఒక పక్క సంక్షేమ పథకాలు చేయాలి, మరోపక్క జగన్ ప్రభుత్వ వైఫల్యాలను అక్కడ పక్కన పెడితే చంద్రబాబు ఒక విజన్ విజన్ ఉన్న నాయకుడు ఆయన. అంటే ఆయన ఆయన విజన్ ఏదైతే ఉంటుందో పదిహేను ఇరవై ఏళ్ళ వరకు ఆయన ఒక విజన్తో పనిచేస్తాడు. కాబట్టి ఈ ఐదు సంవత్సరాలలో అతను ఇంతవరకు చేయాలనుకుంటుండో అంతవరకు చేసే అవకాశాలు అయితే మనకు కనబడుతున్నాయి.
హ్మ్.
ఈ రాజధాని కానీ, సంక్షేమం కానీ, ఈ అప్పుల ఊబి నుండి బయటికి రావడం కానీ అతని ముందు అనేక సవాళ్ళు ఉన్నాయి. కాబట్టి మనం ఒక విశ్వాసం చేయొచ్చు చంద్రబాబు నాయుడు మీద. ఒక పరిపాలన దీక్షత ఉన్న వ్యక్తిగా అతనికి దేశవ్యాప్తంగా గుర్తింపు ఉంది. అతనికి అదనంగా కలిసి వచ్చినటువంటి అంశం ఏంటంటే కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు కావడం, అక్కడ ఇతనికి కీరోలు ప్రధానంగా కీరోలు ఉండడము, దాని ద్వారా మనకి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.
ఓకే. ఓకే.
మరి చంద్రబాబు నాయుడు అపర చాణక్యుడు కాబట్టి అక్కడ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి బాటలో వెళ్ళే అవకాశాలు మాత్రం మనకు కనబడుతున్నాయి. మరి ముందు ముందు ఇంకేం జరగబోతే వేచి చూడాలి.
అయితే జగన్ పరిపాలనలో ఒక్క పరిశ్రమ కూడా ఆంధ్రప్రదేశ్‌కి రాలేదు అనే మాటలైతే వింటూనే ఉన్నాం మనము. సో, ఇప్పుడు చంద్రబాబు పరిపాలన అంటే చంద్రబాబు ప్ర ప్ర ప్రభుత్వంలో ఇండస్ట్రియల్ పరిశ్రమలే గానీ, లేదంటే ఇంకా ఏమైనా డెవలప్‌మెంట్స్ ఎలా ఉంటాయంటారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అతడు ప్రధానంగా నవరత్నాలు అంటే పూర్తిగా ప్రభుత్వానికి వచ్చే వంద రూపాయల ఆదాయంలో నలభై రెండు రూపాయలు జీతభత్యా జీతభత్యాలు మెయింటెనెన్స్ పోతుంది మేడం.
ఓకే.
మిగతా సంక్షేమ పథకాలకు నలభై ఐదు నుండి నలభై ఎనిమిది శాతం సంక్షేమ పథకాలకు పోయింది.
ఓకే. వందలు.
వంద రూపాయలలో సుమారుగా చెప్తున్నా, అప్రాక్సిమేట్లీ.
అదే. అర్థం. అదే.
అప్పుడు ఇంకా ఆయన ఇన్ఫ్రాస్ట్రక్చర్, అతనికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మౌలిక సదుపాయాలు లేదనుకుంటే పెట్టుబడులు తీసుకురావడం మీద అతని దృష్టి ఏమాత్రం పెట్టలేదు.
అవును.
ఎందుకంటే మేము నవరత్నాల ద్వారా ప్రజలకు ఇస్తున్నాం సంక్షేమ పథకాలు, ఇట్లా టింగ్ గంటి కొట్టగానే డబ్బులు పడిపోతాయి, ఇక్కడ బిల్లు వత్తగానే అక్కడ డబ్బులు పడిపోతాయి. ఈ నవరత్నాలను అతను నమ్ముకొని పరిపాలన కొనసాగించాడు.
మళ్ళీ ఎలక్షన్‌లోకి వెళ్ళాడు.
కాబట్టి ఈసారి తెల్ తెలివిగా ప్రజలు ఏం చేశారంటే ఈ సంక్షేమ పథకాలతో పాటు మాకు రాష్ట్ర అభివృద్ధి కూడా కావాలి, రాష్ట్రానికి రాజధాని కూడా కావాలి, ఈ భయాందోళనతో బతకడం మా వలన కాదు అని చెప్పి అతన్ని ఘోరంగా తిరస్కరించడం జరిగింది.
అవును. బ్రతకరు. ఓకే.
ఒక కారణము. రెండోది ఏంటంటే అతనికి ఈ అనుభవము చంద్రబాబు నాయుడుతో అతన్ని పోల్చలేము మనం.
ఓకే.
చంద్రబాబు నాయుడు రాజకీయ నేపథ్యంతో జగన్మోహన్ రెడ్డిని పోల్చలేము.
అనుభవ రాజకీయ ఆలోచన వేరు. ఓకే.
ఎందుకంటే ఆయన పోకడలు, ఆయన నిర్ణయాలు, ఆయన ఆలోచన విధానము అనేది వేరుంటుంది. కాబట్టి ఈ ఈసారి అంత ఘోరంగా విఫలం చెందడానికి ప్రధాన కారణమని మనం అనుకోవచ్చు.
అంటే కూటమి ద్వారానే, కూటమిగా ఏర్పడడం వల్లనే చంద్రబాబు ప్రభుత్వాన్ని ఏర్పరచుకోగలుగుతున్నారు అంటారు.
ఒకటి ఏంటంటే ఎన్నికల ముందు మేడం, ఎన్నికల ముందు ఇటు టీడీపీ శ్రేణుల్లో బీజేపీతో కలవడం ఎవరికి ఇష్టం లేకుండే ఒకటి.
అవును.
రెండోది ఏంటంటే నరేంద్ర మోడీ గారు కూడా చాలా ఆచితూచి, ఎందుకంటే నరేంద్ర మోడీ గారిని అమిత్ షా గారిని తక్కువ ఎంచడానికి వీల్లేదు. భారతీయ జనతా పార్టీ శ్రేణులు అటు ఆర్ఎస్ఎస్ డిఎన్ఏతో ఉంటారు కాబట్టి వాళ్ళు ఎప్పుడు విజన్ అయినా సరే పది ఇరవై సంవత్సరాల ముందే పర్ఫెక్ట్ ప్లానింగ్ ఉంటుంది వాళ్ళకు.
ఓకే.
పది ఇరవై సంవత్సరాల గురించి అడ్వాన్స్ ప్లానింగ్తో వాళ్ళు ముందుకెళ్తారు.
అది బీజేపీ.
కాబట్టి ఈ ఈ ఈ ఎన్నికలలో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కీ రోల్ పోషించాడు అక్కడ.
ఓకే.
పవన్ కళ్యాణ్ ఓట్లు చీలకుండా, ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలకుండా అతని శాయశక్తుల కృషి చేసి ఇటు అలయన్స్ని కుదిరించడంలో అతని పాత్ర కీలకంగా ఉంది. అదే రకంగా నరేంద్ర మోడీ దాన్ని అడ్వాంటేజ్ తీసుకున్నారు, భారతీయ జనతా పార్టీ అడ్వాంటేజ్ తీసుకున్నారు.
ఓకే.
చివరి వరకు వాళ్ళు తెలుగుదేశం పార్టీ కలవడానికి చంద్రబాబు నాయుడు ఆసక్తి చూపినా భారతీయ జనతా పార్టీ ఆసక్తి అవసరం ఉన్న ఆసక్తి చూపలేదు.
అవును.
ఎందుకు చూపలేదు అంటే వాళ్ళు ఎంత మేము ఆలస్యం చేస్తే అంత ప్రయోజనం మాకు ఆంధ్రప్రదేశ్ నుండి ఉంటుంది అన్న ఒక ఆలోచనతో నరేంద్ర మోడీ గారు అక్కడ అన్ని ఎంపీ సీట్లు అడగడము, ఎమ్మెల్యే సీట్లు అడగడము, ఇవన్నీ కూడా చేసి వాళ్ళు అక్కడ భారతీయ జనతా పార్టీ అక్కడ విజయం సాధించింది. ఈ పవన్ కళ్యాణ్ ముందు చూపు కానీ, అతని యొక్క పట్టుదల కానీ, ఓట్లు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదన్న ఒక దృఢ విశ్వాసంతో రెండు పార్టీలను కూడా ఒప్పించడంలో, లేదా రెండు పార్టీలు కూడా తన్ని ఉపయోగపడ్డాడు ఈ అలయన్స్కి అనేది మనం చెప్పొచ్చు.
అతి అతి చొరవ.
దాని ద్వారా కూడా మన ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలకుండా భారీ మెజారిటీ అనేది కనివిని ఎరగని భారీ మెజారిటీ ఈ ఎన్డీఏ కూటమికి రావడం అనేది జరిగింది.
ఓకే. సో మ- మరొకటి తీసుకున్నట్లయితే కనుక ఇప్పుడు మన తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ విడిపోయాక ఆ, అసలు కాంగ్రెస్ పార్టీ అనేది మొత్తానికి పూర్తిగా భూస్థాపితం అన్నారు. అలాంటి సందర్భంలో కూడా రేవంత్ రెడ్డి ఆ, కాంగ్రెస్కి సపోర్టుగా వచ్చి పబ్లిక్లోకి వెళ్ళి కాంగ్రెస్ని మళ్ళీ తెర మీదకి తీసుకురావడం జరిగింది. ఈ రొ- మొన్న జరిగిన ఎలక్షన్లో అసలు గవర్నమెంటే కాంగ్రెస్ ప్రభుత్వం అయింది. ఇప్పుడు అదే చూస్తున్నట్లే అదే తీసుకున్నట్లయితే కనుక ఆంధ్రప్రదేశ్లో కనీసం ఒక సీటు కూడా సాధించలేకపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం. సో లోపం ఎక్కడుందంటారు?
కాంగ్రెస్ ప్రభుత్వంలో రాష్ట్ర రాష్ట్ర ఫైబరికేషన్ తర్వాత ఇటు తెలంగాణలో అటు ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉనికి కోల్పోయింది. పోనీ ఈ టెన్ ఇయర్స్ తర్వాత రేవంత్ రెడ్డి ద్వారా రేవంత్ రెడ్డి బాగా కృషి చేయడము, వాళ్ళ నాయకులందరూ కూడా గట్టిగా కృషి చేయడం ద్వారా ఇక్కడ అధికారంలోకి వచ్చింది.
అవును,
మరి ఆంధ్రప్రదేశ్లో కూడా షర్మిల అధ్య పిసిసి అధ్యక్షురాలిగా
అధ్యక్షురాలుగా.
తక్కువ సమయం ఉండే అక్కడ.
ఓకే.
తక్కువ సమయంలో కూడా ఈసారి కాంగ్రెస్ అక్కడ కొంత ఓటింగ్ శాతం పెంచుకోగలిగింది, కొంత ఓటింగ్ శాతం అనేది పెంచుకోగలిగింది.
ఓకే. మ్హూ.
ఇప్పుడు ఈ ఈ ఈ నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్లో ఈ షర్మిల ఆధ్వర్యంలోనే కాంగ్రెస్ పార్టీ ముందుకు ఇంకా ఇంకా ఓటింగ్ శాతం పెరిగే అవకాశాలు అనేది ఉంటుంది. ఒకటి స్పష్టంగా ఏం చెప్పాలంటే, ఈ ఇంతకుముందే నేను వీడియోలో చెప్పడం జరిగింది, కాంగ్రెస్ పార్టీ డిఎన్ఏ ప్రతి భారతీయుడిలో ఇమ్లి ఇమ్లి ఉంటుంది.
ఓకే.
ఈ డిఎన్ఏ అనేది కథం కాదు, పూర్తి కాదు.
ఓకే.
ముక్తు ముక్తు కాంగ్రెస్ అనేది భారతీయ జనతా పార్టీ నినాదం అనేది ఇప్పుడు కాదు, ఇంకా ఇరవై ఏళ్ళకైనా అది అసాధ్యమైన పని.
ఇండియా కూటమి దేశంలో. ఓకే.
నరేంద్ర మోడీ ఉండొచ్చు, లేకపోవచ్చు, భారతీయ జనతా పార్టీ ఇంకా ఏ నాయకుడన్నా రావచ్చు పోవచ్చు, కానీ ముక్తు కాంగ్రెస్
అనేది మాత్రం జరగదు.
జరగదు అని మనకు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అర్థమైంది.
ఓకే.
ఈ మళ్ళా యాభై సీట్లు పెరగడానికి అలయన్స్కి రెండు వందల గట్టి టగఫార్ ఎన్డీఏ కూటమికి ఇవ్వడంలో సఫలీకృతమైందంటే ఇదే ఇదే ప్రధాన కారణం.
ఓకే.
కాబట్టి అక్కడ కూడా పుంజుకుంటుంది, అక్కడ కూడా
కాంగ్రెస్ ప్రభుత్వం కొంచెం మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్స్ వరకు రాణించగలుగుతుంది.
కాంగ్రెస్ ప్రభుత్వం పుంజుకునే అవకాశం ఎలక్షన్స్ వరకు, లేదా ఎలక్షన్స్ వరకు వస్తుంది, లేకుంటే లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా సత్తా చాటే అవకాశాలు ఉంటాయి
ఓకే. సో ఇప్పుడు కేంద్రంలో కింగ్ మేకర్గా చెప్పబడుతున్నారు చంద్రబాబు. సో ఈ ఐదేళ్ల పాలనలో ఎలాంటి అభివృద్ధి లేదు రాష్ట్రానికి అని చెప్తున్న పరి పరిణామంలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కేంద్రం నుంచి నిధులను సవ్యంగా పరిశ్రమలను తీసుకురాగలుగుతారంటారా? అంటే అభివృద్ధి చేస్తారంటారా?
తప్పకుండా. ఇప్పుడు చంద్రబాబు నాయుడుకి అవకాశం అనేది అనుకోని అవకాశం, ఊహించినటువంటి అవకాశం.
ఓకే.
ఎందుకంటే ఒకటి, కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు కావడం ఒకటి, రాష్ట్రంలో సంపూర్ణమైన మెజారిటీ రావడం రెండు, మూడోది అతని పరిపాలన దీక్షత.
అవును. ఎగ్జాక్ట్లీ.
ఈ దీన్ని బేస్ చేసుకొని ఇప్పటికీ అతను సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోడీ ముందు అనేక డిమాండ్స్, అంటే ఈ ఆంధ్రప్రదేశ్కి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి కేవలం రాజకీయంగానే లబ్ధి మంత్రి పదవులను తీసుకోవడమే కాకుండా ఆ మంత్రి పదవులు కీలకమైన బా పోస్టులు కావాలి, పోర్ట్ఫోలియోస్ కావాలని ఒకటి, స్పీకర్ పోస్ట్ కావాలని ఒకటి, దీంతో పాటు మాకు నిధులు, మేము ఇప్పుడు గట్టెక్కడానికి అనేక రకాలుగా నిధులు మాకు అవసరం ఉంటుంది అన్న దూరదృష్టితో నరేంద్ర మోడీ వైపుకే నేను ఉంటాను అని చెప్పడము, ఆ నరేంద్ర మోడీ కూటమి ద్వారానే, ఎన్డీఏ కూటమి ద్వారానే ఇప్పుడున్నటువంటి ముందు అవకాశం లేకుండా ఉండే, కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో చంద్రబాబు నాయుడుకు ఒక అవకాశం ఒక అవకాశం ఉంది తప్పకుండా.
అభివృద్ధికి. Okay. Okay. ఓకే.
మరి అభివృద్ధి అనేది ఒక ఐదేళ్ళలో ఎవరు చేయలేరు మేడం.
ఓకే.
ఒక అభివృద్ధి అనేది ఏ రాష్ట్రంలో కానీ ఏ ఏ ప్రభుత్వం కానీ ఒక పదేళ్ళు, ఇటు నరేంద్ర మోడీ గారికి కూడా పదేళ్ళు ఇచ్చినాము అవకాశము, ఆయన చేయగలిగింది చేసారు, చేయలేనప్పుడు ఆయన ప్రజల నుండి తిరస్కరణ వచ్చింది.
Okay.
అలాగే యూపీఏకి కూడా రెండు టర్మ్లు ఇచ్చారు, అక్కడ కూడా వాళ్ళు అనేక కుంభకోణాలు కానీ పరిపాలన మీద వాళ్ళు మన్మోహన్ సింగ్ అలాంటి వ్యక్తి ఉన్నప్పటికీ కూడా తిరస్కరణకు గురయ్యారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలు అనేది రెండు టర్మ్లు ఎవరికి అవకాశం ఇస్తలేరు. అక్కడ రెండు టర్మ్లు ఏ పార్టీకైనా అవకాశం ఇస్తే, ఇప్పుడు గతంలో కూడా వాళ్ళు టీడీపీకి మళ్ళీ అవకాశం ఇచ్చి ఉంటే కనుక చంద్రబాబు నాయుడు కొంత ముందుకెళ్ళి రాజధాని కానీ మిగతా కార్యక్రమాలు కానీ చేసేది.
Okay. అవును. ఓకే.
ఎందుకంటే అతని విజన్, అతని బ్రాండ్ హైదరాబాద్.
అవును.
ఇప్పుడు తెలంగాణ అభివృద్ధిలో ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా చంద్ర ఇప్పుడు ఈ తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ హైదరాబాద్ క్యాపిటల్ అభివృద్ధిలో చంద్రబాబు నాయుడు పాత్ర కీలకంగా ఉంటుంది.
చంద్రబాబు కిలో. చంద్రబాబు కిలో. అవును.
అలాగే వైఎస్ రాజశేఖర్ రెడ్డి పాత్ర కీలకంగా ఉంటుంది. ఈ ఈ చంద్రబాబు నాయుడు పాత్ర లేకుండా ఉంటే ఈ ఇన్ని లక్షల సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కానీ, లేదా పరోక్షంగా విదేశాలకు వెళ్ళడం కానీ, ఈ రంగాలు IT రంగం కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగం కానీ ఇవి అభివృద్ధి చెందేది కాదు.
ఓకే.
ఒకటి దీన్ని కొనసాగిస్తూ వైఎస్ గవర్నమెంట్ కూడా దీన్ని కొనసాగిస్తూ సంక్షేమ పథకాలు ఇంప్లిమెంట్ చేశారు.
ఓకే.
ఇక్కడ మనకు తెలంగాణలో బీఆర్ఎస్ తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం అని, తెలంగాణ ప్రజల నిధులు, నీళ్లు, నియామకాలు అని చెప్పి వచ్చినటువంటి ఈ బీఆర్ఎస్ గవర్నమెంట్ టోటల్ ఆన్ ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ ఆంధ్ర ప్రజ ఆంధ్ర పాలకులు చేయనంత దోపిడీ, విధ్వంసము ఈ బీఆర్ఎస్లో జరిగింది.
అవును. ఓకే. అంటే బంగారు తెలంగాణ సాధించుకున్నాకనే దోపిడీకి ఎక్కువ గురైందని.
అది గురైంది, ఎక్కువ గురైంది.
ఓకే.
ఇది వాస్తవం.
ఓకే. సో ఇది పబ్లిక్ అంగీకరిస్తారా సార్?
ఇప్పుడు ప్ర ప్రజలు అంగీకరంటే ప్రజలు అంగీకరించారు కాబట్టి తిరస్కరించారు కదా మేడం.
అంతే అంటారు.
తెలంగాణలో తిరస్కరించారు కదా, అటు అసెంబ్లీలో తిరస్కరించారు, ఇటు భూస్థాపితం ఇక్కడ చేశారు, పార్లమెంట్లో చేశారు.
అవును. అవును. పార్లమెంట్లో అయితే అసలు ఒక్క సీటు కూడా.
వాళ్ళు చే వాళ్ళని చేయని అటువంటి బీఆర్ఎస్ గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.
Sir thank you.
Okay madam.
ఇది ఈనాటి ప్రత్యేక కథనం. మరో కథనంతో మళ్ళీ చూద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి G news peoples voice.